ఎస్డిపిఓ బొబ్బిలి, నేను G Bhavya Reddy. So Ganesh Chaturthi festival ఇప్పుడు రాబోతుంది. సో ప్రజలందరూ ముఖ్యంగా లేదా and committee members safety and security security మెజర్స్ని ముందుగా దృష్టిలో పెట్టుకోవాల్సి వస్తుంది. సో ఫస్ట్ అయితే ఈ ఆన్లైన్ పర్మిషన్స్ అనేటివి కంపల్సరీ తీసుకోవాలి ఫర్ ఎనీ గణేష మండపం. లైక్ మన ఏపీలో అయితే గణేష్ ఉత్సవ్ డాట్ నెట్లో మనం ఆన్లైన్ పర్మిషన్స్ పెట్టుకోవచ్చు. అలాగే ఎన్ఓసీస్ అనేటివి కంపల్సరీ తీసుకోవాలి committee members for the Ganesh pandals. ఈ మున్సిపాలిటీ నుంచి fire departments and electrical departments నుంచి ఎన్ఓసి అనేది కంపల్సరీ తీసుకోవాలి. అలాగే ఈ గణేష స్ట్రక్చరల్ సెటప్ ఏదైతే ఉంటుందో చాలా సేఫ్టీ మెషర్స్లో సెటప్ చేసుకోవాలి. ఎందుకంటే fire safety measures like fire extinguishers కానీ sand buckets and water buckets compulsory అవైలబుల్గా పెట్టుకోవాలి. అలాగే మనకి compuls if possible entry and exits అనేటివి సపరేట్ ఉంటే క్రౌడ్ మేనేజ్మెంట్ చాలా బాగా జరుగుతుంది. ఇది ఫర్ the committee members. అలాగే ఈ మండపమ్స్ అనేటివి ఎన్క్రోచ్మెంట్స్ ఇంటూ పబ్లిక్ రోడ్స్ కానీ అలాంటివి జరగకూడదు. ఎక్కడైతే వాళ్ళకి అలవాటు అయి ఉంటుందో ఆ ప్లేస్లోనే గణేష మండప్స్ అనేటివి పెట్టుకోవాలి. సో that మనకి ట్రాఫిక్ అనేటివి ఎక్కడ ఇర్రెగ్యుల ఇర్రెగ్యులేట్ కాకుండా స్మూత్ ట్రాఫిక్ అనేటివి జరుగుతుంది. సో ఈ ఏదైతే వీళ్ళు పర్మిషన్స్ పెట్టుకుంటారో మన committee members for each Ganesha mandap, ఆ రోజే కంపల్సరీగా ఇమర్షన్ జరగాలి. అండ్ ఏదైతే రూట్ అలాట్ అయి ఉంటుందో లేదంటే ఏదైతే రూట్ వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారో అదే రూట్లో నుంచి ఇమర్షన్ అనేది జరగాలి. ఈ ఇమర్షన్ కూడా టైమ్లీగా జరగాలి. అలాగే ఈ లైటింగ్ అరేంజ్మెంట్స్ పెట్టుకుంటే మనకి డ్రౌనింగ్ అలాంటి ఇన్సిడెంట్స్ అనేటివి కంపల్సరీ తగ్గుతాయి. So this is one more thing. ఇంకొకటి మనకి డీజేస్ కానీ ఫైర్ క్రాకర్స్ అనేటివి కంప్లీట్గా we are not allowing this time. ఇంకొకటి మనం పెట్టుకోవాల్సింది దృష్టిలో ఈ ఆర్గనైజర్స్ ఈ అబ్సీన్ కైండ్ ఆఫ్ ప్రోగ్రామ్స్ అనేటివి it is it is completely banned. ఎక్కడైనా ఇలాంటి ప్రోగ్రామ్స్ అనేటివి చేస్తే we will take strict action against them. అలాగే మనకి ఈ డ్రంకన్ స్టేట్లో ఎవరైనా న్యూసెన్స్ చేసినా compulsory strict police action is going to take place. మేము సబ్ డివిజన్ లెవెల్లో కూడా టీమ్స్ ఫామ్ చేసుకుంటున్నాము. ఎక్కడ ఎలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా మా సర్వేలెన్స్లో all the Ganesha mandapams are being taken into consideration. So ఈ ఫెస్టివల్ని ఎలాంటి ఇన్సిడెంట్స్ లేకుండా స్ట్రిక్ట్గా, జాయస్గా, రెస్పాన్సిబుల్గా ప్రతి ఒక్కరూ దీంట్లో పార్టిసిపేట్ చేస్తే మనకి ఒక నైస్ గణేష ఫెస్టివల్ అనేది చేసుకోగలుగుతాము. This is my message as an S D P O Bobbili.